హలో అందరికీ, welcome to my channel VANAJA CREATIONS. Please వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయండి.
నీ వల్ల
చూడండి నా వల్ల అంటే ఇక్కడ మేము ఆ రోడ్ నుంచి వచ్చాము, మీకు అనిపిస్తుంది కదా. ఇక్కడ దూరంగా ఉంటుంది మెయిన్ రోడ్డు, చాలా లోపలికి రావాలి.
ఇక్కడ ఒక ఈ చిన్న ఇల్లు కూడా ఉంది.
ఈ ముందంతా ఇలా చెట్లు ఉన్నాయి అన్నీ.
ఇక్కడ అంతా ఒక చిన్న ఇల్లు గుడిసెలాగుంది.
ఇది ఒక షెడ్ లాగా ఉంది. ఇటు సైడ్ మొత్తము
కోళ్ళ ఫామ్లు
కోళ్ళ ఫార్మ్స్ ఉంటాయి అక్కడి వరకు, చాలా లాంగ్.
మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఒక చిన్న ఇల్లు ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది, ఒక టైర్లో గాలి లేని కారు ఉంటుంది, టైర్స్లో అసలు గాలి ఉండదు.
ఒక బుల్లెట్ బైక్ ఉంది.
ఒక బుల్లెట్ బైక్ కూడా ఉంటుంది చూడండి, అక్కడి వరకు ఉంటుంది కోళ్ళ ఫామ్.
ఇక్కడ చాలా కోళ్ళ ఫామ్లు ఉంటాయండి. ఇది ఫస్ట్ కోళ్ళ ఫామ్.
వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Take care. Bye bye.